Civil services group one ఇటువంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మనకు చాలా డౌట్స్ వస్తుంటాయి. వీటికి సంబంధించి ఒక ఇంటరాక్షన్ నిర్వహించాలనుకుంటున్నాను. చాలా సందర్భాల్లో మనం మాట్లాడటం, ఎదుటి వాళ్ళ ప్రశ్నలు అన్నీ ఒకటేసారి వచ్చేసరికి చూడలేకపోతుంటాం అన్నమాట. కాబట్టి రేపు అంటే మంగళవారం మే ఐదో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి నేను యూట్యూబ్ లైవ్లోకి వస్తాను. మీరు అక్కడ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాను. వీలైనన్ని ప్రశ్నలు పిక్ చేసుకుంటాను. అయితే కొన్ని ప్రశ్నలు వదిలేసినప్పటికీ వాటికి నెక్స్ట్ వీక్ మళ్ళీ పెట్టగలను. అంతేగాని అన్నీ ఒకటేసారి ఆన్సర్స్ చెప్పలేకపోవచ్చు. కొన్ని క్వశ్చన్స్ ఖచ్చితంగా టేకప్ చేసి ఆన్సర్స్ చేస్తాను. రేపు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి యూట్యూబ్ లైవ్, రేపంటే మంగళవారం మే ఐదో తారీఖు రెండు వేల ఇరవై సాయంత్రం నాలుగు గంటలకి యూట్యూబ్ లైవ్లోకి వస్తాను. దీంతో పాటు కొంతమంది ఇంగ్లీష్ స్టూ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఇంగ్లీష్లో కూడా కరెంట్ అఫైర్స్ వీడియోస్ అడుగుతున్నారు. కాబట్టి ఇంగ్లీష్కి ఎక్స్క్లూజివ్గా ఒక యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేశాను. ఇక నుంచి ఇంగ్లీష్ సంబంధించి అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చూడటానికి, దాంతోపాటు తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్ అర్థం చేసుకోగలిగిన వాళ్ళు, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వచ్చు. దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు టైం ఉంటే ఫాలో అవుతుండండి. కొన్ని ఇంగ్లీష్ వీడియోస్ దానిలో స్టార్ట్ అవుతాయి రేపటి నుంచి. Thank you.